హాయ్ ఫ్రెండ్స్, నిన్న వీడియోలో వైజాగ్ బీచ్ తిరిగామని చెప్పాను కదండి. ఇంకా అక్కడ నుండి తినేసి అయితే ఇప్పుడైతే ఒక దగ్గరికి వెళ్తున్నాము. నాకైతే తెలీదు, ఏదో exhibition అంట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. వైజాగ్లో ఎంత తిరిగినా ఎన్ని చూసినా ఇంకా చూడాలి, ఇంకా తిరగాలి అనే అనిపిస్తుంది. అప్పుడప్పుడైనా ఇలా బయటకు వస్తూ ఉండాలండి, అప్పుడే ప్రపంచం ఎంత ఉందో అనేది తెలుస్తుంది. ఇంతకు ముందు అయితే నాకు వైజాగ్ రాకుండా ముందు వరకు కూడా దేని గురించి అసలు తెలీదు. ఎప్పుడు మా ఊరు, మా చుట్టూరా ఉన్న ఊర్లు అంతే, అదే ప్రపంచం. వైజాగ్ వచ్చిన తర్వాతే ప్రపంచం అంటే ఒక ఇల్లు, ఊరు అదే కాదు, చాలా పెద్దది అని అర్థమైందనమాట. ఇప్పుడైతే పార్కుకి అయితే వెళ్తున్నాము. సారీ, exhibition అంట. exhibition దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇదిగో ఇదేనండి, కొత్తగా స్టార్ట్ చేసినట్టున్నారు. ఇక్కడ అన్నీ అయితే భలే ఉన్నాయి బయట అయితే. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అనమాట. మేమైతే 3 బైకులు పట్టుకొచ్చాము. నిన్న అదే సేమ్ నిన్న ఎలా వచ్చామో అలానే మొత్తానికి అయితే వచ్చేసాం అనమాట. ప్లేస్ అయితే ఇది చూడండి. లోపలికైతే వెళ్తున్నాం అనమాట. టికెట్ ఎంత తీసుకున్నారో తెలీదు, మా మరిది తీసారనమాట టికెట్ అయితే. మేమైతే ఇంచుమించు వాళ్ళిద్దరూ, మేము నలుగురు, ఇలా అలా పిల్లలతో కలిపి 9 మంది ఉన్నాం అనుకుంటా. పిల్లలకి టికెట్ తీసుకోలేదు కానీ పెద్దోళ్ళకి అయితే టికెట్ తీసుకున్నారు. ఇది exhibition స్టార్టింగ్లో అనమాట. పెద్ద చేప అయితే పెట్టారు. ఇదైతే భలే ఉందన్నమాట. డ్రాగనా డైనోసార్ ఏదో అంత భయంకరంగా ఉందన్నమాట. ఫోటో తీసుకుందాం అనేసి నిలబడ్డాం కానీ అంత బాగా రాలేదు. ఇంకా టికెట్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళాం. ఇక్కడైతే రకరకాల ఫిష్ అక్వేరియంలో అయితే ఉన్నాయి. నేనైతే మొదటిసారి అండి ఇవన్నీ చూడడం, అదొక ప్రపంచంలా అనిపించింది. ఎప్పుడు వీడియోస్లో లేకపోతే సినిమాల్లోనే చూసేది కానీ ఇలా అయితే ఫస్ట్ టైం అనమాట. ఎన్ని రకాల చేపలు ఉన్నాయో, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇంకా లాస్ట్గా అయితే మరీ చెప్పనవసరమే లేదు, ఎందుకంటే దాన్ని ఎక్కడ కూడా తీసుకెళ్ళాం కదా, దానికి కూడా భలే నచ్చిందనమాట. నేనైతే ఫస్ట్ టైం నిజంగా వైజాగ్ వచ్చాను కానీ ఇంతకు ముందు ఉండేదాన్ని కానీ ఎక్కడికి వెళ్ళలేదు. మహా అయితే ఒక 2-3 సార్లు బీచ్కే వెళ్ళాను, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళలేదనమాట. లాస్ట్కి అయితే ఎత్తుకొని చూపిస్తున్నారు వాళ్ళ నాన్న. అది మా బుడ్డిదనమాట, మా మరిది కూతురు, మా ఆయన వాళ్ళ తమ్ముడు కూతురు. అది కూడా అసలు చాలా సైలెంట్ ఆ పాప అయితే. మొత్తం చూసి ఎంత హ్యాపీ, అందరూ కూడా బాగా అనిపించింది. ఫస్ట్ టైం వచ్చాం నాకు తెలిసి, అందరూ ఫస్ట్ టైమే. మా మరిది వాళ్ళు అయితే వచ్చారంట ఇంతకుముందే, మేమైతే ఫస్ట్ టైం. చూడండి ఎన్ని కలర్స్ చేపలు ఉన్నాయో, నాకైతే భలే నచ్చిందండి. మీరేమంటే అనండి కానీ ఎన్ని బాగున్నాయి. ఇవైతే సముద్రం చేపలు అనమాట. ఇవైతే నాకు తెలిసినంతవరకు మనం బయట ఎక్కడా చూడం.
స్టార్ ఫిష్ తర్వాత ఇది ఏటో ఉంది ఇంకొకటి. ఇక్కడేమో ఇక్కడ కూడా ఉన్నాయి, ఏమేమో ఉన్నాయి చాలా. నాకైతే దాని పేర్లు కూడా తెలీదు, ఆ స్టార్ ఫిష్ ఒక్కటే తెలుసు. ఇక్కడ కూడా ఉంది. ఇదేమో చిన్న బాల్ టైప్లో ఉంది ఈ చేప అయితే. పైనుంచి వాటర్ పడుతుందన్నమాట ఈ ఆక్వేరియం లోపల. చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి, రకరకాల చేపలు ఉన్నాయి. ఇన్ని చేపలు చూడడం ఇదే ఫస్ట్ టైం నేనైతే. అమ్మో భలే ఉందే లాస్ట్ వైట్ది కనిపిస్తుందా? ఇక తాబేలు లాస్య భలే ఉంది కదా లాస్య. వామ్మో బాగుంది. ఇక్కడ ఉంది లాస్య చేప. వావ్. ఏ లాస్యదే, లాస్య ఉందా? లాస్య చూడండి చేపలు భలే ఉంది అలా. అమ్మ బాబోయ్. ఇక్కడ
కాదురా, అందులో నుంచి వెళ్ళొచ్చులే, అన్నీ ఉన్నాయి కదా.
ఏ లాసిగా గోల్డ్ ఫిష్లు ఉన్నాయి, గోల్డ్ ఫిష్.
గోల్డ్ ఫిష్ ఇగో.
ఇదిగో ఇదిగో కనిపించట్లేదు నీకు.
దీనికి కావాలంటే ఒకటి ఇచ్చి కావాలా బేబీ?
పై ఆ బాటిల్ ఎందుకు తెచ్చారు మాయా? మంచినీళ్ళు కనిపించిందా?
చెప్పే హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అక్వేరియంకి వచ్చామన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. చేపలు ఉన్నాయి, భలే ఉన్నాయి. చూడు భలే ఉంది కదా.
అందరూ దిగుదాం, ఫోటో దిగుదాం. ఎవరు లేరు, ఎవరు లేరు, మనం అందరం ఫోటో దిగుదాం.
ఏ ఇందా.
పదండి.
ఎక్కు ఫోటో.
వీడియోని అది ఎటో చూస్తుంది, తాబేలు చూస్తుంది అది.
ఇదిగో ఇదిగో, ఇది ఒకటి, ఇది ఒకటి.
లాచిగో. ఏదిరా టోటైస్? టోటైస్
ఇక్కడ చూడు టాటాయిస్.
కదలట్లేదు. పెద్ద చేప
చూడు చూడు చూడు, అదే.
తీస్తున్నారు మాయా. భలే ఉంది.
టాటాయిస్ రెండు, మూడు, మూడు. ఇక్కడ కూడా ఉన్నాయి టాటాయిస్. డాడీ.
భలే. ఇక బ్లాక్, ఇగో ఇదే ఏదో ఫిష్ అంటారు దీన్ని. లాస్ట్ ఆగమ్మ, మరి తీయకుండా ఎలా వెళ్ళిపోతాం?
వెళ్ళాలి, ముందు వెళ్ళిపోవాలి.
చూడు ఎంత బాగుంది.
అందరు రావాలి. సరే సరే. ఫస్ట్లో పట్టిస్తుంది. మిగతా ఎందుకు కావాలి?
వాటర్. బాయ్.
లేస్తుంది.
అందరూ.
చేప తినేద్దామా? పెద్ద చేపలు ఉన్నాయి.
ఇది ఏంటో, ఇది కాదు, ఇది ఏంటో ఏదో సముద్ర జీవులు, ఏం జీవులు తెలియదు.
అంబ్రెల్లానా? ఫిష్ కాదండి, అదొకటే చూడు, కళ్ళు ఎలాగో ఏదోలా కనిపిస్తుంది.
ఫిష్ కాదు కానీ అవును దాన్ని చూస్తుంటే ఇగో ఇవి కూడా ఫిషెసే కదా, కానీ భలే ఉంది.
ఈ ఫిష్
అమ్మో ఇది ఎలా నోరు చాపుతుందో, అది చూడు నోరు ఎలా చాపుతుందో,
భయపడుతున్నా. అది పాములాగా ఉన్నాయి బాబోయ్ కదా, కదా పాములాగా ఉంది
ఇది స్టార్ ఫిష్. ఆక్టోపస్ ఉండాలి కదా.
అది చూడు ఎలా ఉందో.
చూడు, పాములాగా ఉంది.
రష్మిత దీనికి కావాలటే ఇంత నుంచి ట్రై చేస్తుంది, లోపల వేసేస్తున్నా.
What baby? పెద్ద పెద్ద
మెల్లిగా చూసుకుంటూ వెళ్తే బాగుంటుంది.
పెద్ద షాప్ చూడు,
బాబోయ్ ఎలా వెళ్తుందో.
వీడియో తీస్తా.
ఏంటే పొట్టిది, ఏటి ఎలా ఉంది?
పొట్టిదాన్ని అంతే ఉంది
అలాగే ఉంది.
అటు సైడ్ వేసి చూస్తుంది. ఈ ఫిషెస్ బాగున్నాయి.
ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంతవరకు చూస్తున్నారు అంటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను నెక్స్ట్ వీడియో ఇంకోటి అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే టైము సరిపోదన్నమాట. ఎక్కువ వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది, లెంత్ ఎక్కువ అయిపోతే మీరు చూడరు నాకు తెలుసు. కాబట్టి ఇంకో వీడియో అయితే పెడతాను. ఈ ఎగ్జిబిషన్లోనే ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాము.